Mulugu జిల్లా ఏటూరు నాగారంలో హాస్టల్ వర్కర్లు రాస్తారోకోకు దిగారు. ఆరు నెలలుగా పెండింగ్లో ఉన్న వేతనాలు వెంటనే చెల్లించాలని, జీవో నెంబర్ అరవై నాలుగు రద్దు చేయాలని, టైం స్కేల్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. జాతీయ రహదారిపై జరిగిన నిరసనలో వాహనాలు భారీగా నిలిచిపోయాయి. పోలీసులు నిరసనకారులను లాగి తరలించగా తర్వాత ఐటీడీఏ గేట్ వద్ద ధర్నా కొనసాగించారు. చివరికి PO Chitramishra నిరసనకారుల మధ్య వచ్చి వినతి పత్రాన్ని స్వీకరించి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని హామీ ఇచ్చారు. సిఐటియు నాయకులు ఎండి దావూద్, రత్నం రాజేందర్ మాట్లాడుతూ గత నలభై ఏళ్లుగా గిరిజన సంక్షేమ శాఖ వసతి గృహాల్లో పనిచేస్తున్న కార్మికులను ప్రభుత్వాలు అణగదొక్కుతున్నాయని తెలిపారు.
ఈరోజు ఇంత పెద్ద నిరసన కార్యక్రమానికి రాస్తారోకో చేయడానికి కారణము ప్రభుత్వము, ఐటీడీఏ అధికారులు తప్ప హాస్టల్ వర్కర్లు ఎంత మాత్రం కాదు.
వాయిస్ తీస్తానా? వాయిస్ తీయాలా?
ఈరోజు ప్రయాణికుల్ని, వాహనదారులు ఇబ్బంది పెట్టేటువంటి ఉద్దేశం హాస్టల్ వర్కర్లకి లేదు. ఈ పాపం ప్రభుత్వాన్ని తప్ప మరొకరిది కాదు. మరి ఈరోజు అనేక మంది ఉద్యోగస్తులు పనిచేస్తా ఉన్నారు, ఆర్టీసీ కార్మికులు పనిచేస్తా ఉన్నారు, పోలీస్ సోదరులు పనిచేస్తా ఉన్నారు, ఐటీడీఏ ఉద్యోగస్తులు పనిచేస్తా ఉన్నారు, ఇక్కడ అందరూ ఉద్యోగాలు చేస్తా ఉన్నారు. మరి ఏ ఒక్కరి జీతమైనా తగ్గిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నదా అని చెప్పేసి ఈ ధర్నా సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. మరి ఒక హాస్టల్ వర్కర్లు ఏం పాపం చేశారని సగానికి సగం జీతం తగ్గిస్తూ కొత్తగా జీవో నంబర్ అరవై నాలుగు తీసుకొచ్చిండు. ఏ ప్రభుత్వమైనా ఈ ప్రపంచంలో ఇప్పటి వరకు జీతాలు పెంచినటువంటి ప్రభుత్వం ఉంది తప్ప జీతాలు తగ్గించినటువంటి ప్రభుత్వం ఎక్కడా లేదు. మరి ఇస్తూ ఇస్తున్నటువంటి జీతాలు మీకు తగ్గించి ఇస్తామంటే ఏ ఉద్యోగస్తుడు ఊరుకుంటాడో ఇక్కడ మొత్తం ఉన్నటువంటి సభ్య సమాజం ఆలోచించాలని నేను కోరుతా ఉన్నాను. మరి ఎందుకు తగ్గిస్తా ఉన్నారు? ఇవాళ ముఖ్యమంత్రి జీతం నాలుగు లక్షలు ఉంది, మంత్రి జీతం మూడు లక్షలు ఉంది, ఎమ్మెల్యే జీతం రెండున్నర లక్షలు. ఒక నెలకు ఇన్ని లక్షల రూపాయల వేతనం తీసుకునేటువంటి